హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా vegetable pulao ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, కర్రీ చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా ఇలా చేసుకున్నారనుకోండి, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి కూడా పనిచేస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి బియ్యంని ముందుగా నానబెట్టుకుంటున్నాను. దానికోసం ఒక గ్లాస్తో 2 గ్లాసుల రైస్ తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక దాంతో కరెక్ట్గా మెజర్ చేసుకుంటే వాటర్ పోసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలంటే రెగ్యులర్ రైస్తో అయినా చేసుకోవచ్చు. కేవలం వాటర్ పోసుకోవడంలోనే డిఫరెంట్ ఉంటుంది బాస్మతి రైస్కి రెగ్యులర్ రైస్కి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కొని బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా బియ్యం కడుక్కున్నాక నీళ్లు పోసుకొని వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మనకు పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ అరగంట సేపు నానబెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి. అరగంట తర్వాత స్టవ్ పైన మనం రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా మనకు కావాల్సిన సైజులో ఉన్న ప్యాన్ని తీసుకోవాలి. అడుగు మందంగా ఉండాలి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే గరం మసాలు, లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, అలాగే స్టోన్ ఫ్లవర్, ఇలా మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇలా వేసుకొని వాటిని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 4 బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకులు వేసుకోండి, చాలా మంచిది. మనకు మంచి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై అయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది మీడియం ఫ్లేమ్లో మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అడుగు పట్టకుండా దగ్గరే ఉండి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్లోకి ఆనియన్స్ అనేది బాగా వేగాలండి. మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూనే. చూడండి, నేను ఇక్కడ ఒక దాదాపు 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆనియన్స్ అనేది ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆలును చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ బీన్స్ ముక్కలు వేసుకుంటున్నాను. మీ దగ్గర వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. క్యాలీఫ్లవర్ అయినా వేసుకోవచ్చు, బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే మనకు అంత బాగుంటుంది రైస్ అనేది. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు, అలాగే ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అలా అవ్వడం కోసం ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి నెక్స్ట్ దీంట్లోకి టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా, ఫ్రెష్గా కడిగిన పుదీనా వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. పుదీనా అనేది పులావ్కి చాలా బాగుంటుంది ఫ్లేవర్ కాబట్టి.
నేను అదొక్కటి వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం రైస్ వేసి ఉడికిస్తాము, మరీ సాఫ్ట్గా అయిపోతాయి కాబట్టి మరీ ఎక్కువ ఉడికించొద్దు ఆయిల్లో కూడా. ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ మిగతా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా నేను కొంచెం తక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ స్పైసెస్ వేసాము ఆయిల్లో కాబట్టి స్పైసెస్ మాత్రం కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి కారం కూడా. ఇలా అన్నీ వేసుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకొని పెరుగు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పెరుగంతా మసాలాకు బాగా పట్టేలాగా కలుపుకున్నాక మీరు కావాలంటే పెరుగుని కొంచెం వాటర్ పోసి ఇట్లా బాగా కలుపుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే దీంట్లో అయినా ఇలా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇలా వచ్చాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని వాటర్ తీసేసి రైస్ మాత్రం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని అలాగే దీన్ని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే బాస్మతి రైస్ నానినాయి కాబట్టి మనకు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి గరిటెతో కలుపుకుంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒకటే ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇప్పుడు మనము మళ్ళీ దీన్ని ఒకసారి లైట్గా కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే అలానే మనం 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కదా, 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు నార్మల్ రైస్ తీసుకుంటే కూడా సేమ్ ఉంటుంది, కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది, అప్పుడు రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇలా వాటర్ వేసుకున్నాక మనం ఇక్కడ సాల్ట్ వేయలేదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి ఇక్కడనే. అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు స్టార్టింగే వేస్తే అవి మెత్తగా నలిగిపోతాయి కాబట్టి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఉప్పు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో జస్ట్ ఇలా కింద నుంచి రైస్ని కలుపుకుంటే సరిపోతుంది, అడుగు పట్టకుండా కింద నుంచి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇంకొంచెం గంజి మొత్తం పోయాక చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకొని దీన్ని మాత్రం ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు దమ్కి కానివ్వాలి. అప్పుడు మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టేసి 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నేను ఇక్కడ 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తీసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వెంటనే సర్వ్ చేయకుండా ఒక 10 నిమిషాలు ఆగి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని పెరుగు రైతాతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. వేరే కర్రీస్ కూడా అవసరం లేదు. లంచ్ బాక్స్లోకి పెరుగు రైతా పెట్టి ఒక నిమ్మకాయ పెట్టారంటే రైస్ ఒక మెతుకు కూడా లేకుండా తినేసి వస్తారు, అంత బాగుంటుంది రైస్. డెఫినెట్గా ఈసారి నేను చూపించినట్టు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.